హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం టొమాటో పండుమిరపకాయల నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఏమి కూరలు తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ పండు మిరపకాయల టమోటా నిల్వ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది కూరలు బోర్ కొట్టినప్పుడు. సో చూడండి, నేను ఇక్కడ వేడి వేడి అన్నంలోకి ఈ కొద్దిగా చట్నీ వేసి బాగా కలుపుకొని తిన్నా సూపర్ టేస్టీగా కుదిరిందండి. అండ్ ఇది ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. అండ్ కలర్ కూడా మారదు, ఎప్పటికీ ఇలా బాగుంటుందన్నమాట. ఇంకా ఊరే కొద్ది రోజులు మారే కొద్దీ టేస్ట్ బాగా పెరుగుతుంది. సో ఇలాంటి టేస్టీ టొమాటో పండుమిరపకాయల నిల్వ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను టొమాటోస్ పండుమిరపకాయలు తీసుకున్నాను. నేను అందాజుతో వేసానండి, కొలతలతో కావాలంటే చెప్తున్నాను వినండి. హాఫ్ కేజీ టొమాటోస్కి పావు కేజీ పండుమిరపకాయలు అయితే సరిపోతాయి. సో ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకొని పండుమిరపకాయలకి తొడాలన్నీ తీసేసేయండి. తీసేసి కాసేపు ఆరనివ్వండి. ఇవి ఆరేలోపు మనము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేయకండి, చేదు వస్తుంది. కొన్ని మెంతులు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోండి. సో చూడండి, ఆవాలు బాగా ఫ్రై అవుతున్నాయి, అందుకే డ్యాన్స్ చేస్తున్నాయి చూడండి, వేగుతున్నాయి బాగా. సో ఇలా బాగా వేపుకొని వీటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి మనము పచ్చళ్ళలో యూస్ చేస్తాం పౌడర్ చేసి. ఇప్పుడు చూడండి, ఈ టొమాటోస్ అన్నీ పండుమిరపకాయలు కూడా తడారిపోయాయి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. సో చూడండి, చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ పండుమిరపకాయలని వేసి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. పండుమిరపకాయలని జస్ట్ ఒక 2 సెకండ్స్ వేయించితే సరిపోతుందన్నమాట. ఇలా ఒక 2 సెకండ్స్ వేయించి దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనిచ్చేద్దాము. సో ఇలా పండుమిరపకాయలు లైట్గా వేయించి చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో చూడండి, ఎక్కువ కుక్ అవ్వకుండా జస్ట్ ఒక 2 సెకండ్స్ ఒకటి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కప్లోకి తీసి చల్లారనిచ్చాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసేసేయండి. వేసి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి చింతపండు వేయాలి. చింతపండు ఎంత అంటే హాఫ్ కేజీ టొమాటోస్కి పావు కేజీ పండుమిరపకాయలు అన్నాను కదా, చింతపండు 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఒకసారి టమాటోస్ అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
చింతపండులో ఎటువంటి పీచు ఏం లేకుండా క్లీన్ చేసుకొని వేసుకోండి. సో చూడండి, ఇవన్నీ బాగా మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనిద్దాము. అంతలోపు మనకు ఇందాక వేయించుకున్న ఆవాలు జీలకర్ర కూడా చల్లగా అయిపోయి ఉంటాయి. సో చూడండి, ఇవి చల్లగా అయిపోయాయి, పండు మిరపకాయలు చల్లగా అయిపోయాయి, టొమాటోస్ కూడా బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ ఎప్పుడైనా తడి ఉండకుండా చూసుకోండి, అప్పుడు నిలువ ఉంటుంది ఎక్కువ రోజులు. తడి ఉంటే త్వరగా పాడైపోతుంది. సో మిక్సీ జార్లో ఫస్ట్ మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్నాం కదా, అవి వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోండి. ఇలా కోట్స్గా బ్లెండ్ చేసుకున్నా సరిపోతుంది. మళ్ళీ అంతా మిక్సీ పట్టేలోపు ఇవి మెత్తగా అయిపోతాయి. తర్వాత ఇందాక వేయించుకున్న పండు మిరపకాయలు వేసి వెల్లుల్లి రెబ్బలు, నేను ఇక్కడ ఓవరాల్ చట్నీకి మొత్తం ఒక పెద్ద గడ్డ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా. అందులో హాఫ్ ఇక్కడ వేసాను అనమాట మిక్సీ జార్లో, హాఫ్ తర్వాతకి వేస్తాను. సో అలా వెల్లుల్లి రెబ్బలు పండు మిరపకాయలు మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఈ టొమాటో చింతపండు వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా సేమ్ క్వాంటిటీ అండి, చింతపండు ఎంత తీసుకుంటే ఉప్పు కూడా. సో నేను ఇక్కడ 50 గ్రామ్స్ వరకు ఉప్పు పడుతుంది హాఫ్ కేజీకి. ఇలా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఇలా దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది ఎయిర్ టైట్ కంటైనర్లో. కావాలనుకున్నప్పుడు ఇలా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ చేశాను కాబట్టి ఇప్పుడు మొత్తం పోపు పెట్టేస్తున్నా. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత తర్వాత దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసేసాను. ఇవి కొద్దిగా శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది చట్నీస్లోకి, సో అందుకని ఎక్కువ వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మిగతా హాఫ్ గడ్డ వెల్లుల్లి రెబ్బలు పాయలు తీసి ఇలా వేసేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. పప్పులన్నీ బాగా ఎర్రగా అయిపోవాలి. అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన పోపు బాగా వేగిపోతుంది. సో చూడండి, వెల్లుల్లి రెబ్బలు పోపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మిక్సీలో పట్టుకున్న ఆ పండు మిరపకాయలు టమాటా పచ్చడి ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసేదే అంతే. ఇంకా మళ్ళీ స్టవ్ ఆన్ చేసే పనేం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. సో జస్ట్ స్టవ్ ఆఫ్ చేసి తర్వాత అంతా అయిన తర్వాత ఈ పచ్చడి అంతా వేసి మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అండ్ యమ్మీ టొమాటో పండుమిరపకాయల నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you.